శ్రీ గురవే నమః. విష్ణు భక్తుల యొక్క మహిమను వివరించడం సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క మహిమ అసాధారణమైనది. మరి భగవద్భక్తి ఎంత విశేషమైన కృపను జీవుల మీద ప్రసరింపజేస్తుందో తెలియజేసే ఒక అద్భుతమైనటువంటి ఉపాఖ్యానం అజామిలోపాఖ్యానం. ఇది శ్రీమద్భాగవతంలో శుకయోగీంద్రుడు పరీక్షిత్తుకు వివరించాడు. మరి అజామిళుడు కాన్యకుబ్జ నగరంలో ఉండేవాడు, ఒక బ్రాహ్మణుడు. కానీ ఆయన చాలా యోగ్యుడైనప్పటికీ తల్లిదండ్రులను అనుసరించేవాడు, మాతృభక్తి పితృభక్తిని కలిగి ఉండేవాడు. అట్లానే ఆయన శాస్త్ర ధర్మాలను చక్కగా తెలిసినవాడు, వాటిని అనుసరించేవాడు. అయితే ఇంత యోగ్యత ఉన్నప్పటికీ జితేంద్రియుడు, అంతఃశుద్ధి కలిగి ఉండేవాడు, బహిష్శుద్ధిని కలిగి ఉండేవాడు. అంటే బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరింద్రియ నిగ్రహాన్ని కూడా కలిగి ఉన్నాడు. ఒకరోజు ఆయన తండ్రికి యజ్ఞ సంబంధంగా సమిధలు తేవటానికని అరణ్యానికి వెళ్ళి, అంటే నిత్యం అతిథులను అగ్నులను చక్కగా పూజిస్తూ ఉండేవాడు. సమస్త ప్రాణుల విషయంలో దయను కలిగి ఉండేవాడు. ఎవరిలో కూడా దోషాన్ని చూసేవాడు కాదు. ఇట్లాంటి మహానుభావుడు ఒకరోజు అరణ్యానికి వెళ్ళి ఒక వేశ్యా స్త్రీని చూశాడు. ఆయన యొక్క మనస్సు భ్రంశమైపోయింది. ఆయన బుద్ధి దురాలోచనకు లోనై ఆయన తన యొక్క శ్రేయస్సును మరచిపోయి ఆమెకు దాసుడైపోయాడు, ఆమె వశుడయ్యాడు. అలాంటి స్థితిలో తల్లిదండ్రులను వీడి భార్యను కూడా వదిలి ఆమె మోజులో పడిపోయాడు. మరి ఆమెతోనే కలిసి ఉంటూ ఆమెను సంతోషింపజేస్తూ ఆమెకు కావలసినటువంటివి పాపపు మార్గంలో ధనాన్ని తెచ్చి ఇవ్వటం, ఏ అకృత్యానికైనా సిద్ధపడటం, అంటే బుద్ధి భ్రష్టమైపోయింది, మోహానికి గురైంది. ఇంకా కామాతురాణం న భయం న లజ్జ, భయము లేదు, సిగ్గు లేదు. వీటన్నిటినీ వదిలి అతను కర్మభ్రష్టుడై యోగ్యమైనటువంటి స్థితి నుండి పతితుడయ్యాడు. మరి ఇలాంటి స్థితిలో ఆయన ఆమెతోనే గడుపుతూ 10 మంది సంతానం, ఆ చివరి వాడికి నారాయణ అనే నామాన్ని పెట్టాడు. ఆయన జీవితంలో 88 సంవత్సరాలు వచ్చాయి. అంటే 88వ సంవత్సరం జరుగుతోంది. ఆ సమయంలో ఆయనకి ఇంకా మృత్యువు ఆసన్నమైంది.
యమదూతలు దగ్గరికి వచ్చారు. ఆయన్ని పాశంతో బంధించారు. వాళ్లను చూసేసరికి భయపడి నారాయణ అని తన చిన్నపిల్లవాడి గురించే ఆలోచిస్తూ ఆ నారాయణుడి నామాన్ని స్వీకరించాడు. కానీ వెంటనే విష్ణుదూతలు అక్కడ ప్రకటమై అతన్ని కాపాడారు యమదూతల నుండి. మరి ఆ పాశాన్ని వాళ్ళు వదిలేటట్లు చేసి, అంటే వాళ్ళ పాశబంధాన్ని వీళ్ళు తొలగించి వాళ్ళు తిరిగి యముడి దగ్గరకు వెళ్ళేటట్లు చేశారు. యమదూతలు ఇతన్ని తీసుకువెళ్లకుండా అడ్డుకున్నారు. అలాంటి ఆపద సమయంలో నరక యాతనలు పొందకుండా వాటి నుండి విష్ణుదూతలు తప్పించారు. యమదూతలు స్వయంగా విష్ణుదూతలను అడిగారు. నలుగురు పార్షదులు విష్ణుదూతలు వచ్చారు అక్కడికి. సిద్ధావస్థలో ఉన్నటువంటి మహానుభావులు, భగవంతుడి యొక్క అనుచరులు. మరి ఇంత పాపం చేసినటువంటి ఇతన్ని మీరు ఏ విధంగా కాపాడాలనుకుంటున్నారు? మేము ఎందుకు వదలాలనుకుంటున్నారు? ఇతను చేసినటువంటి అపరాధాలకు ప్రాయశ్చిత్తమే లేదు, నిష్కృతే లేదు. అన్ని ఘోరమైన పాపాలు చేశాడు. ఎంతోమంది జీవులను హింసించాడు, ఎంతోమందిని బాధించాడు, అన్ని రకాల పాపాలు చేశాడు. ఇట్లాంటి వాడిని మేము ఎలా వదిలిపెట్టగలుగుతాము? ఇతన్ని రక్షించడం ఎట్లా సాధ్యమవుతుంది? అయితే వాళ్ళు చెప్పినటువంటి సమాధానం, ఇతను ఏ నారాయణ నామాన్ని పలికాడో ఆ నామ ప్రభావం వలన సమస్త పాపాలు తొలగిపోయినాయి. ఎందుకంటే అంతకు మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు. ఎందుకంటే తపస్సు కానీ, దానం కానీ, వ్రతం కానీ, నియమాలు కానీ ఏవైనా కానీ అంతఃకరణ శుద్ధిని కలిగించలేవు. ఎందుకంటే వాసన దూరం కానంత వరకు వాసన వలన మళ్ళా పాపాలు చేసే ప్రమాదం ఉంది. పాపం తొలగిపోయినా ఆ వాసన తొలగిపోకపోతే మళ్ళా పాపాలు చేసే అవకాశం ఉంది, ఆ ప్రవృత్తి ఉంటుంది కదా. కానీ భగవన్నామం ఎంత విశేషమైనదంటే, భగవద్భక్తి ఎంత శ్రేష్టమైన సాధన అంటే దాని ద్వారా సమస్త పాపాలు తొలగిపోతాయి. అతని హృదయంలో పశ్చాత్తాపం కలుగుతుంది. భగవంతుణ్ణి ఆశ్రయించే సద్భక్తిని పెంపొందించుకునే మార్గం సుగమమవుతుంది. ఇతని లోపలున్నటువంటి పాపపు రాశంతా కూడా ఎట్లా అయితే అగ్ని కట్టెలను దహిస్తుందో ఆ విధంగా ఆ భగవన్ నామాన్ని ఉచ్చరించడం వలన నారాయణ అనే నామాన్ని అతని పాపపు రాశంతా సమూలంగా దగ్ధమైంది, నశింపబడింది అని చెప్పారు. అయితే వాళ్ళతో ఇంకా వాదించకుండా అక్కడి నుండి యమదూతలు యముడి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి ఆయనకు జరిగినటువంటి విషయాలను తెలియజేశారు. అయితే ఇక్కడ అజామిళుడు విష్ణుదూతల యొక్క అనుగ్రహానికి పరమ ప్రసన్నుడై, నేను ఇంత పాపాలు చేశాను, మరి నన్ను కాపాడటానికి అవకాశమే లేదు, నా పాపాలకు ప్రాయశ్చిత్తమే లేదు, నిష్కృతే లేదు, అన్ని అపరాధాలు చేసిన ఇంత దుష్టుణ్ణి పాపాత్ముణ్ణైనప్పటికీ మరి భగవంతుడికి ఎంత దయ ఉంది నా మీద. ఈ సమయంలో ఆయన నామాన్ని నేను స్వీకరించడం, ఆయన నన్ను కాపాడటం ఖచ్చితంగా ఆయన అనుగ్రహ విశేషమే అని చెప్పి ఆయనలో వైరాగ్యం కలిగింది. శాశ్వతమైనటువంటి శ్రేయస్సును, ఆనందాన్ని పొందడం గురించి ఆయన వైరాగ్యయుక్తుడై ఆ ప్రదేశాన్ని వీడి హరిద్వారానికి వెళ్ళాడు. అంటే గంగాద్వారం. అక్కడ ఆయన ఒక సంవత్సర కాలం నిశ్చలమైనటువంటి చిత్తంతో భగవంతుణ్ణి స్మరించాడు. ఏ పార్షదులు ఆయనకు ఒక సంవత్సరం క్రితం కనపడ్డారో, యమపాశం నుండి, అంటే యమదూతల పాశం నుండి ఆయన్ను కాపాడారో వాళ్ళు మళ్ళా ప్రత్యక్షమయ్యి ఆయన ఆ గంగానదిలోనే తన యొక్క పార్థివ దేహాన్ని వదిలిపెట్టాడు. విష్ణుదూతలతో పాటు ఆ దివ్యమైనటువంటి విమానాన్ని అధిరోహించి వైకుంఠానికి వెళ్ళాడు. అయితే ఇక్కడ యమదూతలు యముణ్ణి సమీపించారు. వెళ్ళి వాళ్ళ ప్రభువుకు జరిగిన విషయాన్ని తెలియజేశారు. వాళ్ళు చెప్పినటువంటి అంశం, ఈ లోకంలో మీరే ప్రభువులా, ఇంకెవరన్నా ప్రభువులున్నారా? ఎందుకంటే మాకు తెలిసి మీరే ప్రభువు, మరి మీ యొక్క శాసనాన్ని కూడా ఉల్లంఘించే పరిస్థితి ఉందా? మీ మాటను కూడా దాటి మరి అక్కడ మేము పాశాన్ని వేసి ఒకడిని బంధించాలని చూసి అతన్ని యమసదనానికి తేవాలనుకుంటే నలుగురు పార్షదులు సిద్ధులు వాళ్లను కాపాడారు ఆ వ్యక్తిని, అజామిళుడు అనేవాణ్ణి. అంటే అప్పుడు ఆయన చెప్తాడు, మరి భగవంతుడు అందరికీ ప్రభువు, అందరికీ శాసకుడు, ఆయనే ఈశ్వరుడు. బ్రహ్మరుద్రేంద్రాదులందరూ కూడా ఆయన యొక్క ఆజ్ఞను అనుసరించే వాళ్లే. కాబట్టి ఆయన యొక్క పవిత్రమైన నామాన్ని ఉచ్చరించినటువంటి జీవుల యొక్క పవిత్రత గురించి శంకించవలసిన అవసరం లేదు. సమస్త పాపాలు దురితాలు దూరమైపోతాయి. కాబట్టి ఆ అజామిళుడు భగవన్నామాన్ని ఉచ్చరించడం వలన ఇది భాగవత ధర్మం. భాగవత ధర్మం యొక్క మహిమ అపారమైనది, గోప్యమైనది.
గొప్ప గొప్ప విద్వాంసులు, పండితులు కూడా వేరే ఇతరమైనటువంటి సాధనల వలన హృదయశుద్ధిని పొందొచ్చు అనే ఆలోచనలో ఉంటారు. కానీ సులభమైనటువంటి ఈ సాధన యొక్క మహత్వాన్ని అంత తేలిగ్గా తెలుసుకోలేరు. కానీ ఇది గోప్యమైనటువంటి ధర్మం, భాగవత ధర్మం, జీవుడికి పరమహితాన్ని కలిగించేది. ఎవరైతే భగవన్నామం మీద నిష్టను కలిగి ఉండి, సరే ఏ కారణంతో అయినా ఏ నెపంతో అయినా, సాంకేత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా వైకుంఠనామగ్రహణం అశేషాఘహరం విదుహు అని చెప్పబడిందో ఆ విధంగా భగవన్నామాన్ని ఏ నెపంతో ఉచ్చరించినా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని జీవుడు పొందగలుగుతాడు, ఆ భగవంతుడికి దగ్గర కాగలుగుతాడు, హృదయశుద్ధి అవుతుంది. లోపల ఉన్నటువంటి సంస్కారాలన్నీ కూడా చక్కగా, అంటే కుసంస్కారాలు దూరం అవుతాయి, హృదయశుద్ధి కలుగుతుంది, వాసనలతో సహా పాపం సమూలంగా నశిస్తుంది, ఇంకా పాపపు ప్రవృత్తే ఉండదు. ఇలాంటి యోగ్యమైనటువంటి స్థితిని కలిగించే భగవన్నామ మహిమే మీరు చూసింది. ఆ నామోచ్చారణ సామాన్యమైనది కాదు. కాబట్టి భగవద్భక్తుల జోలికి వెళ్ళొద్దు. ఆయన నామాన్ని ఆశ్రయించినటువంటి జీవులు ధన్యులు. అటువంటి మహానుభావులకు నేను కాదు ప్రభువుని, భగవంతుడు ప్రభువు. అపరాధులు, పాపాత్ములు, భగవన్నామం మీద నిష్ఠలేని వాళ్ళు, భగవంతుణ్ణి ఆశ్రయించని వాళ్ళు, అట్లానే పాపభూయిష్టమైనటువంటి కర్మలు చేసేవాళ్ళు, వీళ్ళని మీరు పట్టుకోండి. అంతేగాని భగవంతుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు, ఆయన నామాన్ని కీర్తించేవాళ్ళు, మరి భగవంతుడికి దగ్గరయ్యేటట్లు చేసేదే ఆ నామం. ఆ నామం మీద రుచి కలగటం, ఆ నామాన్ని ఆశ్రయించాలనే నిష్ట కలగటం అనేది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి నామ మహిమను సూచిస్తోంది. ఎందుకంటే ఈ ఉపాఖ్యానం ఏదైతే ఉందో దీనిని అగస్త్య మహర్షి మలయ పర్వతం మీద శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఆ సమయంలో సుఖయోగీంద్రుడికి బోధించింది. కాబట్టి ఇంత విశేషమైనటువంటి ఉపాఖ్యానం నామమహిమను తెలియజేసేది. ఎవరైనా సరే, ఏ సమయంలో అయినా సరే, ఎలాంటి స్థితిలో అయినా సరే భగవన్ నామాన్ని గనక ఏ కారణంతో, ఏ ఉద్దేశంతో, ఏ నెపంతో ఉచ్చరించినా కానీ హృదయ శుద్ధి కలుగుతుంది. హృదయంలో ఉన్నటువంటి పాపపు వాసనలు దూరం అవుతాయి. అట్లానే హృదయంలో భగవంతుడి విషయంలో ప్రీతి కలుగుతుంది, ఆ ప్రీతి పెరుగుతుంది. మరి ఇంత శ్రేష్టమైనటువంటి ఉపాయాన్ని జీవులు ఆశ్రయించాలని మహర్షులు కృపతో మనకు బోధించినటువంటిది భాగవత శాస్త్రంలో మనకు లభిస్తున్నటువంటి ఈ అజామిలోపాఖ్యానాన్ని మనం శ్రద్ధతో విని ఇందులో ఉన్నటువంటి విషయాన్ని మనం గ్రహించి భగవంతుడి విషయంలో సద్భక్తిని పెంపొందించుకోవాలి. ఎలాగైతే శంకరుల వారు శ్రద్ధాభక్త్యోరభావేపి భగవన్నామ సంకీర్తనం సమస్తం దురితం నాశయతి ఇత్యుక్తం అని అన్నారు. కాబట్టి శ్రద్ధ లేకపోయినా భక్తి లేకపోయినా భగవంతుడి యొక్క నామాన్ని గనక కీర్తిస్తే సమస్త పాపాలను ఆ నామం నశింపజేస్తుందని చెప్తున్నారు ఆ మహానుభావులు. కారణం ఏంటంటే అభేదత్వాత నామనామినోహో, భగవన్ నామానికి భగవంతుడికి భేదం లేదు, భగవంతుడే తన నామరూపంలో ఉంటాడు. అందుకోసం అని చెప్పి భగవంతుడి యొక్క నామాన్ని కీర్తించడం వలన భగవంతుడు హృదయంలో ప్రకటమై తన యొక్క అనుభవాన్ని కూడా ఇస్తాడని చెప్తున్నాడు నారద మహర్షి. సకీర్త్యమానః శీఘ్రమేవావిర్భవతి అనుభావయతి చ భక్తాన్. మరి మహాజ్ఞానులైనటువంటి బ్రహ్మదేవుడు, నారద మహర్షి, అట్లానే ఈశ్వరుడు శంకర భగవానుడు, అట్లానే సనత్కుమారుడు, కపిలుడు, స్వాయంభువమనువు, అట్లానే భీష్ముడు, ప్రహ్లాదుడు, జనకుడు, శుకయోగీంద్రుడు, అట్లానే యమధర్మరాజు, వీళ్ళంతా కూడా మహాజ్ఞానులు. బలిచక్రవర్తి. ఇటువంటి జ్ఞానుల నుండి మనకు ఏదైతే ఉపదేశం లభిస్తోందో ఆ ఉపదేశం యొక్క సారం శ్రేష్టమైనటువంటి భగవద్భక్తిని మనం ఆశ్రయించాలని, భగవన్నామం మీద నిష్టను పెంచుకోవాలని ఈ ఉపదేశాన్ని మనం సద్బుద్ధితో స్వీకరించి సమస్త దుఃఖాలను దూరం చేసే శ్రేష్టమైనటువంటి ఈ సాధనను మనం అలవర్చుకొని నిత్యం భగవన్నామాన్ని కీర్తించే ఈ అభ్యాసాన్ని మనం గనక పెంచుకోగలిగితే శాశ్వతంగా మనం ఎలాంటి భయానికి బాధలకు లోనవ్వలసిన పని లేదు, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతాం. ఇటువంటి ఉపాఖ్యానాన్ని, ఇలాంటి సద్గ్రంథాన్ని లోకానికి అందించినటువంటి వ్యాస మహర్షికి, శుకయోగీంద్రుడికి, మహాపురుషులందరికీ కూడా మనం ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకోవాలి. సదా వాళ్ళ ఉపకారాన్ని స్మరిస్తూ ఉండాలి. వాళ్ళ యొక్క అనుగ్రహ విశేషమే మనకు ఇలాంటి సదవకాశం లభించడానికి కారణం. ఆ భగవత్ కృప వలననే మనకివన్నీ సిద్ధిస్తున్నాయి. కాబట్టి సదా ఆ భగవంతుడు ప్రసన్నుడు కావాలని, ఆయన కృప మన యందు ప్రసరిస్తూ ఉండాలని ఆయన్ను ప్రార్థిద్దాము. హరయే నమః, గురవే నమః.